గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జై శ్రీ రంగనాయక. అద్య సుప్రసిద్ధ సంస్కృతాంధ్ర ఆంగ్ల కవి పండితస్య వానమామలై వరదాచార్య మహోదయస్య జన్మదినాంకః. అంటే ఈ రోజున ప్రసిద్ధమైనటువంటి పండితుడైనటువంటి శ్రీ వానమామలై వరదాచార్యులు గారి యొక్క జన్మతిథి, జన్మదినం. 1922వ సంవత్సరంలో ఆయన అక్టోబర్ 10వ తేదీన జన్మించారు. వారు మహానుభావుడు. భారత ఆంధ్రదేశంలో తెలుగు రాష్ట్రాల్లో చాలా గొప్పనైనటువంటి ఖ్యాతి వహించిన మహాపండితుడు వానమామలై వరదాచార్య గారు. చాలా గ్రంథాలు రచించారు ఆయన. ఆయన గురించి మీరు రాసుకుంటారు ఈనాటి పద్యం. ఆయన గురించి 10 వాక్యాలు రాసుకునే ప్రయత్నం చేయండి. తెలుగులో కానీ సంస్కృతంలో కానీ మన జన్మ తరిస్తుంది. వారు మనకు చేసినటువంటి సేవ, భాషా సేవ అంత గొప్పది. ఏకం శ్లోకం వదామః. యథా చిత్తం తథా వాచః, యథా వాచః తథా క్రియా, చిత్తే వాచి క్రియాయాంచ మహతామేకరూపతా. యథా చిత్తం తథా వాచః. యథా అంటే ఏ విధంగా అయితే చిత్తం మనస్సులో ఉంటుందో, ఏ విధంగా అయితే మనస్సు ఉంటుందో, తథా వాచః ఆ విధంగా వాచ వాక్కులు, వాక్ వాచో వాచ. యథా వాచ తథా క్రియ. ఏ విధంగా అయితే వాక్కులు ఉంటాయో తథా క్రియ, పని కూడా ఆ విధంగానే ఉంటుంది. చిత్తే వాచి క్రియాయాం చ, చిత్ మనస్సులోను వాక్కునందు వాక్కుల యందును, వాచి వాక్చో వాక్సు వాచి వాక్కు ఎందును మనస్సుల ఎందును క్రియల ఎందును కూడా. అంటే మనస్సులోను చిత్తమన్నా మనస్సును ఒకటే, మనస్సులోను మన మాటలోను క్రియలోను మన గొప్ప వాళ్ళు ఒకే రకంగా ప్రవర్తిస్తారు. అంటే ఏదైతే వాళ్ళు అనుకుంటారో మనస్సులో దాన్నే చెబుతారు, ఏదైతే చెబుతారో దాన్నే ఆచరిస్తారు. అది గొప్పవారి యొక్క లక్ష్యం. గొప్పవారు ఎలా ఉంటే మహతాం అంటే గొప్పవారి యొక్క గొప్పవారు భావం ఎలా ఉంటుంది, మనసులో చెప్పింది అనుకున్నదే పైకి చెబుతారు, చెప్పిందే చేస్తారు. అలాగే మనం కూడా ఉండాలి సమాజంలో. మనము అలాంటి వారిలో మనకి ఈ రోజున ఉన్నటువంటి మహానుభావుడు, ఇదే తేదీన జన్మించినటువంటి మహానుభావుడు వానమామలై వరదాచార్య గారు చాలా శ్రేష్ఠులు, గొప్పవాళ్ళు. అంటే ఏదైతే చెబుతామో, మనం ఏదైతే పని చేస్తామో దాన్నే చెప్పాలి, దాన్నే మనసులో అనుకోవాలి. అప్పుడు అంటే మూడిట్లోనూ దీన్నే త్రికరణములు అంటారు. ఏదైనా చెప్పినప్పుడు త్రికరణ శుద్ధిగా అంటాం. త్రికరణ శుద్ధిగా మూడు కరణములు. ఏమిటా కరణము? మనస్సులో ఆలోచించే కరణము ఒకటి, అనుకునే కరణము.
పైకి చెప్పే కరణం వాక్కరణము, క్రియాకరణము చేసేది, అదే దాన్ని త్రికరణములు అంటారు. ఈ త్రికరణముల్లో కూడా ఒకే రకంగా ఉండి మనము అంటే మనం ఏదైతే చెబుతామో, ఏదైతే అనుకుంటామో దాన్నే చెప్పాలి, దాన్నే ఆచరించాలి, అంతే. అది గొప్పతనం అవుతుంది. అంతే తప్పించి మనసులో ఒకటి, చేసేది ఒకటి, చెప్పేది ఒకటి కాకూడదు. దాని మూలంగా సమాజానికి చాలా నష్టం వస్తుంది, మనకి చాలా మనకి కూడా చెడు పేరు వస్తుంది. సమాజంలో మనం నిలిచే వ్యవస్థ మనకు కాకూడదు, నిలబడలేము. కనుక ఈ విషయం మనం గ్రహించుకోవాలి. మనస్సులోనూ ఏదైతే అనుకుంటామో దాన్నే మనం ఆచరించాలి, దాన్నే మనం చెప్పాలి, చెప్పిన దాన్నే ఆచరించాలి. కనుక చిత్తే వాచి క్రియాయాం చ మహతాం ఏకరూపత, మహాత్ములు ఒకే విధంగా ఉండాలి, ఉంటారు. మనం కూడా అదే విధంగా ఉండాలని చెప్పుకునే శ్లోకం ఇది. మళ్ళీ చెప్పుకుందాం ఒకసారి. యథా చిత్తం తథా వాచ, యథా వాచ తథా క్రియా, చిత్తే వాచి క్రియాయాం చ మహతాం ఏకరూపత, మహతాం ఏకరూపత, మహతాం ఏకరూపత. క్రియాయాం షష్ఠీ విభక్తి కదా, అలాగా యథా అనేటువంటి అవ్యయమవుతుంది, తథా కూడా అవ్యయమవుతుంది, స్త్రియా స్త్రీలింగం అవుతుంది, క్రియా క్రియా అనేటువంటి స్త్రీలింగం అవుతుంది, ఏకరూపత కూడా స్త్రీలింగం అవుతుంది. శుభం, స్వస్తి.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.